No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడిని అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మరింత మంది చేరేలాగా షేర్ చేయండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నెమలి కక్కెరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నెమలి కక్కెర ఇదైతే రీసెంట్గా వన్ టైం విన్నర్గా చెప్తున్నారండి. రంగు చూసుకున్నట్లయితే నెమలి కక్కెర, కోడి వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన కోడిగా చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, క్లియర్గా అర్థమవుతుంది వీడియోలో. ఎత్తు ఇరవై మూడు నుండి ఇరవై మూడున్నర అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగున్నర కేజీలు ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి పదహారు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరం నాలుగు నెలలు దీని యొక్క వయసుగా చెప్తున్నారు. కోడి పిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. దీని యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. అలాగే అడ్రస్ వచ్చేసి ఒంగోలు అండి. ఒంగోలు సిటీ నుండి బ్రదర్ చరణ్ తేజ గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా కావాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దండి. ఈ వీడియోని కాదు ఏ వీడియోకైనా సరే తీసుకునే ఉద్దేశం ఉంటే ఒక రూపాయి అటు ఇటు కాల్ చేయండి. కాస్ట్ వచ్చేసి పదకొండు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పదకొండు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. కావాల్సిన వారు కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends.